Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారనుకుంటున్నాను. మీ అందరికీ అయితే ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. కృష్ణుడు గోపికలకే కాదు, మనలో కూడా చాలామందికి ఫేవరెట్ గాడ్ కదా. అలానే మా ఫ్రెండ్కి కూడా కన్నయ్య అంటే చాలా ఇష్టం అండి. ఆవిడైతే కృష్ణాష్టమి ఎలా చేశారో నేను మీకు చూపించాలని ఈ వీడియో తీశానన్నమాట. చూసి ఎలా ఉందో కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఆవిడ పూజ అయితే అంత బాగుందండి. ముందుగా మార్నింగే లేచి కృష్ణుడి అడుగులు వాళ్ళ ఇంట్లోకి వచ్చేలాగా ఆవిడైతే బాల్కనీ నుంచి లోపలికి అయితే ముగ్గు వేసేసుకున్నారండి. ఇలా తులసమ్మ దగ్గర పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. చూడండి, బాల్కనీ కూడా ఎంత నీట్గా డెకరేట్ చేసుకున్నారో. ఆ టేస్ట్ కూడా ఉండాలి కదండి, మన ఇల్లు నీట్గా పెట్టుకోవాలనే టేస్ట్. అలానే ఈవిడ కూడా చూడండి, ఇక్కడ కృష్ణుడిని ఇక్కడ కూడా వదలలేదండి మా సుధా గారు అయితే. ఇక్కడ కూడా ఒక కృష్ణుడిది వాల్ పేపర్ పెట్టుకున్నారు చూడండి. కన్నయ్యతో పాటు మనందరికీ కూడా ఆమె పూజ చూడటానికి ఇంట్లోకి welcome చెప్తున్నారండి. సుధా గారి పూజ చూసైతే మీరు తప్పకుండా నా వీడియోకి ఒక లైక్ చేస్తారనుకుంటున్నాను. పూజ చేయటం కూడా ఒక ఆర్ట్ కదండి. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత అందంగా welcome చెప్తున్నారో కన్నయ్యకైతే. ఆవిడకి ఎంత ఇష్టం అంటే కృష్ణుడు అంటే ఎన్ని విగ్రహాలు ఉంటాయోనండి వాళ్ళ ఇంట్లో అయితే. మన ఇంట్లో ఒకటి ఉంటుంది, రెండు ఉంటుంది కదా. మీరు ఇక్కడైతే చూడొచ్చు, నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట కన్నయ్య విగ్రహాలు. ఆవిడకి అంత ఇష్టం అన్నమాట. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఏదైనా కృష్ణుడి విగ్రహం కనిపిస్తే ఆ మోడల్ తన దగ్గర లేకపోతే కంపల్సరీ తెచ్చుకుంటారు, అంత ఇష్టం అన్నమాట. చూడండి ఇక్కడ మనకి ఎన్ని మోడల్స్ కనిపిస్తున్నాయో కృష్ణుడి విగ్రహాల్లో. ఈ పూజ చూస్తుంటే అయితే కృష్ణుడే వచ్చి సుధాతో ఇలా చేయించుకున్నాడా పూజ అనిపిస్తుందండి, అంత బాగుందన్నమాట. ఇలాంటి పూజను చూడటానికి కూడా అదృష్టం ఉండాలా అనిపించింది నాకైతే. అంత బాగా చేశారు సుధా అయితే పూజ. ఈ డెకరేషన్ చేయటానికి వీటికి అయితే ఎంత టైం పట్టిందో తెలియదు కానీ ఆవిడ ఓర్పుకి చెప్పుకోవాలండి, అంత నీట్గా అంత బాగా చేసినందుకు. ఈ పూజ చూస్తే అయితే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చాలా మంచి అట్మాస్ఫియర్లో రోజువారీ ఒత్తిళ్ళన్నీ వదిలేసి ఆ ప్రశాంతంగా అలా కూర్చుందామా అన్న ఫీల్ వస్తుందన్నమాట. ఈ పూజ ఇవన్నీ చూస్తుంటే అయితే నాకు మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయండి. మా ఊర్లో కూడా కృష్ణాష్టమి చాలా బాగా చేసేవాళ్ళు.
మా ఊర్లో అయితే ఈ వేషధారణ ఇవి వేసుకునేవాళ్ళు కాదు, కానీ మా పక్కన ఊర్లో అంటే అంటే విలేజెస్ అంటే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి మా పక్కన ఊరు అంటే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. ఆ ఊర్లో అయితే ఇలా కృష్ణుడు, బలరాముడు ఇవన్నీ వేషధారణ వేసేవాళ్ళండి. వేసి చక్కగా ఊరంతా ఊరేగించేవాళ్ళు. అక్కడికి వెళ్ళి అవి చూసి మళ్ళీ మా ఊరు తిరిగి వచ్చిన తర్వాత మా ఊర్లో అయితే కృష్ణాష్టమి నైట్ చేసేవాళ్ళు. ఇంకా చిన్న చిన్న ఊర్లే కదండి, ఊరు జనమంతా అక్కడే పోగుబడి ఎంత సందడిగా ఉండేదోనండి. మా నాన్నగారు వాళ్ళు వాళ్ళంతా ఉట్టిలు రెడీ చేసేవాళ్ళు అనమాట. ఇంకా పిల్లలందరూ కలిసి ఆ ఉట్టి కొట్టడం అది ఎంత సందడి అంటే అంత సందడిగా ఉండేది. ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో టీవీలు, ఫోన్లు వచ్చేసి ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా చేస్తున్నాయి. కానీ మా చిన్నతనంలో, మేము నైంటీస్ కిడ్స్ కదా, మా చిన్నతనంలో అయితే ఫోన్లు అసలు ఉండేవి కాదు. టీవీలు కూడా ఎక్కడో ఒకరికి ఉండేవన్నమాట. చక్కగా పిల్లలందరం కలిసి అలా ఆడుకుంటూ ఎంతో సందడిగా ఉండేది మా లైఫ్ అయితే. కృష్ణాష్టమి, దసరా ఇంకా శ్రీరామనవమికి చిన్న ఊరే కదండి, ఊరు ఊరంతా గుడి దగ్గరికి పోగైపోతాం అనమాట. ఇంకా సందడి అయితే మామూలుగా ఉండదు, ఆ లైఫే వేరు. ఇప్పుడు ఎక్కడ చూసినా అలాంటి లైఫ్ అనేది అయితే అసలు ఉండట్లేదు. మీకు కూడా ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే వాటిని అయితే తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియపరుస్తారనుకుంటున్నాను.
చెప్పేస్తున్నావు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you friends, thanks for watching my channel.